Hello friends, welcome to Cooking with Chandu. ఈరోజు రెసిపీ వెజ్ పులావ్. ఈ విధంగా మీరు ట్రై చేయండి. టిఫిన్లోకైనా లంచ్ బాక్స్లోకైనా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వగానే మసాలా దినుసుల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక్క సన్నగా తరిగిన ఆనియన్ వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న పొటాటో, బీన్స్, క్యారెట్, Navkol, టమాటో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూడు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యం వేసి కలుపుకోవాలి. పుదీనా ఆకులు వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. టూ విజిల్స్ వచ్చాక ప్లేట్లకు తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వెజ్ పులావ్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.